హలో సార్, నమస్తే సార్.
ఏం ఏం పేరు, ఎక్కడి నుంచి ఫోన్ చేశారు?
సార్ నా పేరు మల్లేష్ సార్. నా పేరు బోడు, నేను బోడుపల్లి కాల్ చేస్తున్నాను.
ఎక్కడి నుండి
బోడుప్పల్ సార్.
చెప్పండి. రెండు వందల యూనిట్ల కరెంట్ ఫ్రీ అన్నారు, మీరు కట్టిరా బిల్లు?
ఏమో సార్, మీరు రెంట్ హౌస్ ఉన్నా, మేము రెంట్ హౌస్ లో కూడా ఓనర్స్ కరెంట్ బిల్ అడుగుతున్నారు సార్. అయితే మేము అదేంటి సార్, మీరు మరి రేవంత్ రెడ్డి చెప్పారు కదా, రెండు వందల యూనిట్ ఫ్రీ అని చెప్పారు కదా, మరి అప్పుడు ఏంటి మరి వాళ్ళే ఇస్తారు ఆడ కట్టుకుంటారు అని చెప్తే లేదు లేదు కిరాయి కట్టాలి నువ్వు కంపల్సరీ అంటున్నారు సార్. ఇది ఎక్కడ న్యాయం సార్? ఇది మనం కావాలని కాంగ్రెస్ పార్టీ తెచ్చుకున్నాం, పబ్లిక్ అంతా కావాలి కాంగ్రెస్ పార్టీ తెచ్చుకున్నారు. తెచ్చుకున్న తర్వాత ఇది ఏంది సార్, కేసీఆర్ సార్ ఉండి పార్టీకి రైతు బంధు వాడి ఇప్పుడు నాకేం లేదు సార్, భూమి జాగా ఏం లేదు నాకు. ఇప్పుడు నాలాంటి పబ్లిక్ ఎంతో మంది సార్, భూమి జాగా ఉన్న ఎంతో మంది ఉన్నారు. వాళ్ళు ఎంత బాధపడుతున్నారు సార్, నేను రోజు చూస్తున్నాను. వాళ్ళ పాపం వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు, ఇంట్లో చిక్కు. మామూలుగా మనం ఊరికి వెళ్ళాను, ఆడేది ఆలేదు అని ఊరికి వెళ్ళాను సార్ నేను. ఆడ ఎంత ఇదే లేదు, రైతు బంధు వాళ్ళు ఇంకా సిటీ పైసలు కట్టాలి, ఆ అదేంటి వాళ్ళకు బర్రెలు తెచ్చుకుందాం బర్రెలు తెచ్చుకుందాం అనుకున్నాడు సార్ వాళ్ళు. ఆ బర్రెలు ఎక్కడ తెచ్చుకోవాలి మేము అంటున్నారు సార్.
ఇప్పుడు మీ మీ మీరు మీకు మీ ప్రాబ్లం వచ్చేసి ఓనర్లు ఓనర్లు వచ్చేసి కరెంట్ బిల్ కట్టమంటున్నారు, మీకు సంబంధం లేదు, రెండు వందల యూనిట్లు అంటున్నారు, అంతే కదా?
అవును అవును సార్, హైదరాబాద్ కంపల్సరీ అంటున్నారు. మనం ఎక్కడ ఉన్నాం సార్, తెలంగాణలో ఉన్నామా ఆంధ్రలో ఉన్నామా అర్థమైతలేదు. ఇంతవరకు కూడా కాదు బిల్లు కట్టమంటున్నారు, వీళ్ళేమో ఫ్రీ అని చెప్పి ఫ్రీ అని చెప్పినారు, బస్సు ఫ్రీ అని చెప్పారు, ఇవన్నీ ఫ్రీ అని ఎక్కడ నుంచి చేస్తారు సార్? మొత్తం పబ్లిక్ మీద అప్పులు మోపుతున్నారు తప్ప ఏం లేదు సార్.
సరే సరే, thank you అన్న.
Thank you sir.
ఇది ప్రజలారా, ఆ హైదరాబాద్లో నివసిస్తున్నటువంటి పర్సన్స్ ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించినటువంటి వాళ్ళు పూర్తిగా ఓనర్లు ఎవరైతే ఉంటారో ఆ ఓనర్లు కూడా రెంట్లు కట్టండి, రెంట్తో పాటు కిరాయిలు కట్టండి, మన కరెంట్ బిల్ కట్టండి అంటూ కూడా అడుగుతున్నారంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. హలో,
హలో నమస్తే అన్న.
నమస్కారం అండి. ఏం పేరు, ఎక్కడి నుంచి ఫోన్ చేస్తా ఉన్నారు?
శ్రీకాంత్ అన్న, రామగుండం నుంచి అన్న.
అర్థం కాలేదన్న, ఏం పేరు, ఎక్కడి నుంచి
శ్రీకాంత్ అన్న, బింగి శ్రీకాంత్, రామగుండం నుంచి ఫోన్ చేస్తున్నాను అన్న.
చెప్పండి. మీరు కరెంట్ బిల్ కట్టారా అన్న?
కరెంటు బిల్లు కాదన్న సమస్య ఇది. మన సింగరేణి కేసీఆర్ సార్ పెట్టింది, కేసీఆర్ది ఈ కారుణ్య నియామకం నాలుగు నెలలు అవుతుందన్న. ఇంతవరకు బోర్డు గురించి కూడా సంబంధం లేదు, ఎవరు పట్టించుకోవడం లేదు. యూనియన్ ఎలక్షన్స్ అయినాయి ఊర్లో, సింగరేణి పిలిస్తే ఇదే అయోమయం నడుస్తుందన్న. దాని గురించి ఫోన్ చేశాను నిన్న, కాల్ చేస్తే మీరు వెయిటింగ్ వచ్చింది, కాల్ కలవలేదు.
అంటే ఇక మీరు మాట్లాడుతుంటే కూడా దాదాపు ఐదారు మంది ఫోన్లు చేస్తూ ఉన్నారు లైవ్లో. సో ఇక్కడ ఇప్పుడు
మేము ఎవ్రీడే చూస్తున్నా మీ లైవ్ మేము.
నేనేం చెప్తా ఉన్నానన్న అంటే పూర్తిగా కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ వచ్చినాక ఉద్యోగాల కొలువు ఇస్తా అని చెప్పింది కదా, మీరు మరి మరి
అవునన్నా,
మరి ఏంటి అక్కడ మీ రామగుండానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ కావచ్చు, రాజ్ రాజ్ మక్కాన్ సింగ్ గారు కావచ్చు, ఇక్కడ మళ్ళీ ఇక్కడ వివేక్ చెన్నూరు సంబంధించి వివేక్ వెంకటస్వామి కావచ్చు, వీళ్ళందరూ హామీ ఇచ్చారు కదా మీకు చేస్తామని.
రాజ్ మక్కాన్ సింగ్. అదా అదంతా ఏం లేదన్న, ఎవరికి వాళ్ళ సైలెన్స్ అయిపోయారు మొత్తం. ఎవరు కార్మికులు కూడా దాని జోలికి పోతలేరు, ఎవరిని అడగాలి అర్థమవుతలేరు, ఎవరికి ఎలాంటి పొదు కూడా లేదు. చాలా మంది మొత్తం ఈ నెలతోని ఎనిమిది వందల మంది కార్మిక నియామకం వెయిట్ చేస్తున్నారన్న ఈ నెలతోని.
రైట్ అన్న, ఒకసారి దీని మీద మాట్లాడే ప్రయత్నం చేస్తాం మేము కూడా.
ఓకే అన్న.
Thank you. చూసారు కదా ప్రజలారా, రామగుండానికి సంబంధించినటువంటి అక్కడ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేనే ఉన్నాడు, అయినా కూడా అక్కడ మాకు ఏంటన్నా ఇది ఏం సంగతి అని అడిగే ప్ర ప్రసక్తి లేదు. ఎందుకంటే మేము కరెంటు గురించి కాదు, మా ఉద్యోగాల కల్పనలో వీళ్ళు భాగమవుతారు అనుకుంటే వీళ్ళు ఇప్పుడు దాని గురించి ఊసే ఎత్తలేరని కూడా వాళ్ళు చెప్తా ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఏంటి కాంగ్రెస్ పార్టీ కొంతమంది ఇక్కడ మనకు కామెంట్ రూపంలో చెప్తా ఉన్నారు. ఏం చెప్తా ఉన్నారు అంటే ఫ్రీ బస్ తీసేసి రైతు బంధు కరెక్ట్గా ఇస్తే ఆకలిగా ఉన్న వారికి ఆకలి తీరుతుంది. ఎస్, చాలామంది ప్రజలు కూడా చైతన్యవంతులైనట్టుగా అర్థమవుతా ఉంది. ప్రజలు ప్రశ్నించే గొంతుకలకు సపోర్ట్గా ఉంటారు అనుకుంటే ఇదే కారణం మాకు మాకు వస్తున్నటువంటి కాళ్ళే నిదర్శనం.